మొట్టమొదటిగా పుష్పమాలను సమర్పిస్తూ గాంధీ గారి కోరిక దేశం మొత్తం పరిశుభ్రంగా ఉండాలి, స్వచ్ఛతగా ఉండాలి అని.
మృత్యోర్మా అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ.
తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లి చూపులో కరుణ, చిరునవ్వులో సిరులు, బంగారు పంటలే పండుతాయి కలములో తీయందనాలు నిత్యమై మల్లెపూదండ మా కన్న తల్లికి దొరలుతాయి మా తెలుగు తల్లికి.
Shri Nara Chandrababu Naidu made a historic announcement, and in January 2025, the Swarna Andhra history was created. To carry forward this legacy of Swachhata, for the first time in the country, a state-level cleanliness survey was launched. Swachh Andhra Awards 2025.
కార్యక్రమం జరిగిన ముందుండి వాళ్ళకి ఎన్నెన్నో సేవలు అందిస్తారు. ఈ సంవత్సరం ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్లో రోజుకి 300 లీటర్ల కూలింగ్ వాటర్ ఇచ్చి అక్కడ కొయ్యలగూడెం మండలం నుంచి
బెస్ట్ నూజివీడు మండలం బెస్ట్ స్వచ్ఛత గ్రీన్ అంబాసిడర్ గా రెడ్డి రామయ్య గారు వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాము.
స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ 2025 అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు స్వర్ణ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర అని చెప్పేసి హానరబుల్ సీఎం గారు ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చారు. ప్రతి నెల మూడో సాటర్డే అన్ని చోట్ల అందరూ కలిసి cleanliness program, sanitation program, forestation, deforestation program అన్నీ చేయాలనే ఉద్దేశంతో మనం మొదలుపెట్టాము. సో అందులో every Saturday across the district అన్ని పంచాయతీలో ఏదో ఒక క్లీనింగ్స్ యాక్టివిటీ, జస్ట్ ఆఫీసెస్ ఒకటే కాకుండా పబ్లిక్ అందరూ కలిసి ఒక కమ్యూనిటీ ఈవెంట్ లాగా చేసిన ఈ మాస్ మూమెంట్ ఒక కల్మినేషన్ ఈరోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్. సో ఇందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ కూడా మనం సన్మానం ఇవ్వాలి, గౌరవించాలనే ఉద్దేశంతో 3 లెవెల్ ఆఫ్ స్క్రీనింగ్ చేసి 3 లెవెల్లో ఫస్ట్ నామినేషన్ చేసుకొని తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్ విజిట్, తర్వాత థర్డ్ పార్టీ కూడా విజిట్ చేసి మనం ఎవరెవరు బాగా పార్టిసిపేట్ చేశారన్నది ఆలోచించి, అనలైజ్ చేసి, ర్యాంకింగ్లు ఇచ్చి, అందులో భాగంగా మనకి ఈరోజు మన స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ 2025 స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో కూడా మన జిల్లా తరపులో రెండు అవార్డులు మనకు రావడం జరిగింది. మన జిల్లా అవార్డ్ 51 అవార్డ్స్ మనం ఈరోజు ఇవ్వబోతున్నాము. అందులో 51 అవార్డీస్ కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. మీ అందరూ మన జిల్లా మూమెంట్ ఈ స్వచ్ఛ ఆంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛ ఆంధ్రలో మీ అందరూ బెస్ట్ లాట్. మీ అందరూ చాలా బెస్ట్గా ఈ ప్రోగ్రామ్ ఏదో ఒక నేమ్ సేక్ చేయకుండా బాగా కాంట్రిబ్యూట్ చేశారు కాబట్టి ఇవాళ ఈరోజు మనం ఈ అవార్డు మీ అందరికీ ఇస్తున్నాము. Thank you very much. ఈ 51 awardees plus two state level awardees, me contribution వల్లనే ప్లస్ రెండు అవార్డ్స్ వచ్చి ఉన్నాయి. మీ కాంట్రిబ్యూషన్ వల్లనే మనకు శానిటేషన్స్ అన్నీ పెరుగుతున్నాయి, మోటివేషన్ వస్తున్నాయి పబ్లిక్ అని కూడా చెప్పుకుంటున్నాను. Thank you very much. మన అవార్డు ఇస్తున్నాము. School, hospital, office, public space, మా బెస్ట్ పంచాయత్ సెక్రటరీ, బెస్ట్ మున్సిపాలిటీని 17 కేటగిరీస్లో ఈరోజు మనం అవార్డు ఇస్తున్నాము. ఇవన్నీ మేము సెలెక్ట్ చేసిన అవార్డ్స్ కాదు. మీ నామినేషన్ అంతా స్క్రీనింగ్ చేసి గవర్నమెంట్కి పంపిస్తే, స్టేట్ లెవెల్లో ఒక థర్డ్ పార్టీ టీంని పెట్టి మనం చెప్పింది కరెక్టేనా అని వెరిఫై చేసుకొని అందులో 51 అవార్డ్స్ని సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో.